ప్రొద్దుటూరు అవోపా శ్రీ దొంతు రామచంద్రయ్య, శ్రీమతి లక్ష్మీకాంతమ్మ & సన్స్ గార్ల ఆపన్నహస్తం పథకం కింద పేద ఆర్యవైశ్య కుటుంబాలకు చేయూతనిచ్చే కార్యక్రమం అవోపా ప్రొద్దుటూరు ద్వారా జరుగుచున్నది. పేద ఆర్యవైశ్య కుటుంబాలకు ఆర్థిక చేయూత కింద
ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా నేడు అవోపా Late దొంతు రామచంద్రయ్య అండ్ శ్రీమతి లక్ష్మీకాంతమ్మ ఆపన్న హస్తం అనే పథకం కింద ఎవరైనా బీద వాళ్ళు చనిపోతే వారి కర్మకాండాల కోసము 5,000 రూపాయలు ఇస్తూ ఉంటాము. అంతేకాకుండా ఎవరికైనా అనారోగ్యపరంగా ఎవరికైనా ఆర్థిక సమస్యలున్నా వారికి 5,000 రూపాయలు ఇస్తూ ఉంటాము. ఆ రకంగా ఈరోజు 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. అవోపా దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దాతలు ఇవ్వడం వల్లనే సేవా కార్యక్రమాలు అనేవి ముందుకు వెళ్తూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా దాతలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నమస్కారం, నా పేరు నాగదేవి. మా నాన్నగారు చనిపోవడం వల్ల నేను అవోపా తరపు నుంచి సహాయం పొందుతున్నాను. అవోపా మెంబర్లకి, ప్రెసిడెంట్ గారికి, నాగేంద్ర దాదా గారికి అందరికీ చాలా thanks. ఈ డబ్బులతో మేము ఏదైనా సహాయం పొందుతున్నాం కాబట్టి చాలా ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎవరైనా ఆపదల్లో ఉన్న వారికి దొంతు రామచంద్రయ్య గారి కుమారుడు దొంతు రమేష్ గారు ఎంతో ఓర్పుతో, సహనంతో పెద్ద మనసు చేసుకొని మనకు 3 లక్షల 16,000 దాతగా అపర్ణాస్తం అని పేరు పెట్టి ఏర్పాటు చేసినారు. అలాగే ఆయన ఇంతకుముందు నేను ఒక చెప్పినాను, ఈ యొక్క అపర్ణస్థానాన్ని ఇంకా పెంచుకునే దానికి ప్రయత్నం చేస్తారని, మీ పేరు చిరస్థాయిగా ఉండాలని నేను కోరుకుంటూ, ఇలా దాతలు మనం ఇచ్చేందువల్లనే మన కార్యక్రమాలు అన్నీ కూడా జరుపుకుంటున్నాము. వారందరికీ కూడా ధన్యవాదాలు.